తెలంగాణలో అర్హులందరికీ రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి uttam kumar reddy స్పష్టం చేశారు. ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చారు. పేదలందరికీ కార్డులు ఇస్తామని ప్రతిపక్షాలు ఆరోపించినట్లు ఎవరూ భయపడవద్దని చెప్పారు. కరీంనగర్ జిల్లా మానకొండూరు గ్రామసభలో ఉత్తమ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజాపాలన దరఖాస్తులు అన్నీ పరిశీలిస్తున్నామని చెప్పారు. పదేళ్ల పాటు రేషన్ కార్డులు ఇవ్వకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలను మోసం చేసిందని ఆయన మండిపడ్డారు.
వాళ్ళు ఈ రేషన్ వ్యవస్థలో వాళ్ళు చేసిన బెనిఫిట్స్, డిలీషన్స్, ఎడిషన్స్ అన్ని లెక్క పెడితే ఓన్లీ నలభై వేల మందికి వాళ్ళు పదేళ్లలో చేసింది. మేమేం చేస్తున్నాం? మేము అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఈ రాష్ట్రంలో ఈ ఉచిత బియ్యం పథకం కింద, రేషన్ కార్డు కింద మరో నలభై లక్షల మందికి మేలు చేకూరే విధంగా మేము ముందుకు పోతున్నాం అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఒక పెద్ద మార్పు మీ జీవితంలో రావాలని, మీకు సంపూర్ణ స్థాయిలో ఆహార భద్రత ఉండాలని మేము ఈ ration cards ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ రాష్ట్రంలో చివరి వ్యక్తికి, అర్హత ఉన్న చివరి వ్యక్తికి రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత, అర్హత ఉండే చివరి వ్యక్తి వరకు వచ్చిన తర్వాత మేము ఇప్పటిలాగా దొడ్డు బియ్యము, మరి కోర్స్ గ్రెయిన్స్ ఇవ్వబోం. మేము మంచి క్వాలిటీ సన్న బియ్యం ఇవ్వబోతున్నాం చెప్పి మనం చేస్తున్నా. స్వతంత్ర భారతదేశంలో ఈ విధంగా ఇంత భారీ స్థాయిలో సంక్షేమ పథకాలు నిరుపేదలు, రైతులు, మధ్యతరగతి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపే విధంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం, ఏ కేంద్ర ప్రభుత్వం ముందుకు పోలేదు. ఈ స్థాయిలో ఒకేసారి సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం ఎక్కడా ఎన్నడూ ప్రజలకు ఇవ్వలేదు. మరి మీరు అందరూ ఎంతో కోరుకుని వచ్చిన మన ప్రభుత్వం మీ మేలు చేయడానికి మేము ముందుకు వస్తున్నాం. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. స్వతంత్ర.